Maybe you should just get lost.
బ్రహ్మముహూర్తాన్ని మీకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలి? తెల్లవారుజామున లేవడం అంటే కాలాన్ని గెలవడమేనా? ముందుగా ఒక లక్ష్యాన్ని ఎలా పెట్టుకోవాలి? రాత్రి నిద్రకు ముందు రంగస్థలాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి? తెల్లవారుజామున మీ శరీరాన్ని ఎలా మేలుకొల్పాలి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒకప్పుడు ఓ ఊరిలో ఓ తాతగారు ఉండేవారు. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకే లేచి తనను తాను తీర్చిదిద్దుకునేవాడు. ఆ ఊరిలో పిల్లలు ఆ తాతను చూస్తూ పెద్దయ్యారు. ఒకరోజు ఒక యువకుడు తాతగారిని ఇలా అడిగాడు, తాతయ్య, మీరు రోజు ఇంత బాగా లేవగలుగుతున్నారేంటి? నేను ఎంత ట్రై చేసినా ఆ అలవాటు పడటం కష్టంగా ఉంది. దానికి తాతయ్య ఒక చిరునవ్వు చిందించి, రాముడు కూడా ఉదయం బ్రహ్మముహూర్తంలోనే లేచేవాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా అన్నిటికంటే ముందే మేల్కొనేవాడు. మన శరీరం ఒక ఆలయం. దానిని గోపురంలా తీర్చిదిద్దాలంటే ఉదయం తొలి నిమిషాలు బంగారం లాంటివి. ఇప్పుడు మనం ఓ మార్గాన్ని అనుసరిద్దాం. ముందుగా ఒక లక్ష్యం పెట్టుకోండి. మీరు తెల్లవారుజామున ఎందుకు లేవాలి? చదవడానికా? తాపత్రయం లేకుండా ఉండటానికా? ఆరోగ్యానికా? ఉదయాన్ని ప్రేమించకపోతే లేవడం కష్టమే. కానీ ఉదయపు శాంతిని ఒక్కసారి రుచి చూచిన తర్వాత మీరు దానిని మిస్ అవ్వలేరు. రాత్రి పడుకునే ముందు ఓ చిన్న రంగస్థలాన్ని సిద్ధం చేసుకోండి. రాత్రి నిద్రే తెల్లవారుకు పునాది. ఫోన్ స్క్రీన్ ఆపి, కాపీలు మానేసి, పుస్తకం చేతిలో పట్టుకొని మంచంలోకి వెళ్ళండి. అలా వెళ్ళి ఏదైనా విషయాన్ని చదవండి. ముందే బూట్లు బల్లపై పెట్టండి. ఉదయం బయటకు వెళ్ళడం అంటే అంత తేలిక కాదు. ఎందుకంటే మీ ఉదయాన్ని జాగింగ్, వ్యాయామం, యోగా, వాకింగ్ వంటివి తప్పనిసరిగా చేసుకోండి. తెల్లవారుజామున మీ శరీరాన్ని ఎలా మేలుకొనపాలి? నిద్ర నుండి లేచిన వెంటనే ఒక గ్లాసులో గోరువెచ్చని నీటిని తాగండి. ఇది మీ లివర్కి మొదటి గిఫ్ట్. అలాగే మీ శరీరాన్ని మొత్తం డిటాక్సేషన్ చేస్తుంది.
ఒక్క నిమిషం నిదానంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని మసాజ్ చేసి ముఖం కడిగితే శరీరం అంతా మేల్కొంటుంది. Brahma Muhurtham న్ని మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి? అరిష్టం మొదలయ్యే ముందు alarm మోగాలి అన్నారు మన పెద్దలు. ఉదయం వాకింగ్, ప్రాణాయామం, పాటలు వినడం లేదా మీకిష్టమైన ఏ పనినైనా మొదలు పెట్టండి. ఇవి మీ మనసును, శరీరాలను కొత్త రోజుకు సిద్ధం చేస్తాయి. మీకు శంకరాభరణం సినిమా గుర్తుందా? అందులో శంకర శాస్త్రి గారు ప్రతిరోజు స్నానం చేసి వీణ వాయిస్తూ రాగాలు పాడేవారు. వారి ఆత్మశుద్ధి సంగీతంలోనూ జీవనశైలిలోనూ కనిపించేది. అలాగే మన జీవితంలోనూ ఉదయపు వేళ అనుసరించాల్సిన నియమాలు మన రోజుని మార్చేస్తాయి. చివరిగా ఒక చిన్న ట్రిప్. తెల్లవారుజామున లేవడం అనేది మన బతుకును మెల్లగా తిరిగి సృష్టించుకోవడం లాంటిది. రోజులో మిగిలిన 23 గంటలపై పట్టునివ్వాలంటే మొదటి గంటపై ప్రేమ చూపాలి. మీరు ఉదయం లేచిన తర్వాత మొదట ఏ పని చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.